బాబాయ్ నమస్తే. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఏదైతే
రాజధాని నాశనం చేసినోడా? రాజధాని నాశనం చేసినోడా? ఆడ రామకృష్ణారెడ్డి సీటీ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి సీటీ ఉన్నాడే కదా, ముందు రాజీనామా చేసి అటు ఇటు వెళ్ళినోడేగా.
అవును,
మరి రోజుకు పూటకు కేసు పూటకు పంచాయతీ చేసేవాడు వచ్చేసి ఇష్టపడేటట్టు కేసులు పెట్టేసి చేస్తే సరిపోయిందా? రాజధాని రోడ్లు ధ్వంసం చేశాడా? రాజధానిలో జిల్లా జ అదే హైకోర్టు జడ్జిలకు కట్టిన ఇళ్ళు కూడా సగం ఎయిటీ పర్సెంట్ పూర్తి అయిపోయిన ఇళ్ళను కూడా నాశనం చేశాడు. అక్కడ ఉండే ఇసుక తోలుకున్నాడు, శుభ్రంగా సంపాదించుకున్నాడు, పక్కకి పోదామని చూశాడు.
అంటే ఇక్కడ నేను ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎలాంటి వ్యక్తి అని నేను అడగట్లా, నేను అడిగే క్వశ్చన్ పూర్తిగా వినండి.
చెప్పండి,
ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక అభియోగం ఏదైతే ఉందో ఓటుకు నోటు కేసు, ఆ కేసులో చంద్రబాబు నాయుడు గారిని ఏ వన్గా చేర్చాల్సిందే అంటూ సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన ఆళ్ళ రామకృష్ణారెడ్డిని రాజకీయ కక్షతోటి మా దగ్గరకు రావద్దు అంటూ సుప్రీంకోర్టు తిప్పి పంపించటాన్ని ఎలా చూడాలంటారు?
అసలు ఆళ్ళ రామకృష్ణారెడ్డికి తెలంగాణలో జరిగిన కేసుకి ఏమన్నా సంబంధం ఉందా? ఎవరైనా కొంచెం ఆలోచించేవాడికి ఎవరికైనా సంబంధం ఉందా? సంబంధం లేదు కదా. సంబంధం కేసులో తలదూరితే ఏమవుతుంది? ఇప్పుడు పులినోట్లో తలదూరితే తెగుద్ది. ఆడ చెప్తున్నాడు కదా, ఆడ ఉంది నేను, రేవంత్ రెడ్డి గారు చెబుతున్నారు కదా, ఆడుంది నేను ఇక్కడే ఉన్నాను కదా, పారిపోలేదు కదా తెలంగాణ నుంచి, నన్ను అడుగు నేను చెప్తాను ఏం జరిగింది ఏందనేది. అది వదిలేసి ఈయనోడండి బుడిగి బుడిగి మన వెళ్ళటానికి, ఈయన ఏదో అధికారం ఉన్నప్పుడు పెట్టినట్టున్నాడు ఆ కేసు, ఇప్పుడు అది లేదు అంతే. ఏం చేస్తారేంది చంద్రబాబు నాయుడు ఏం పిక్కునేదేం లేదు. వీళ్ళు
అంటే ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే తప్పు పడుతున్నాడుగా మరి ఆళ్ళ రామకృష్ణారెడ్డి, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఆడికి బుద్ధి లేదు, తినేది అన్నం కాదు, అసలు వాడికి సంబంధం లేదు. సంబంధం ఉన్న కేసులు అడగవయా నీ బియ్యం ఎక్స్పోర్ట్ కేసులో, లేకపోతే ఆడుదాం ఆంధ్రాలో జరిగిన కేసులో అవి అడుగు, నీకు దమ్ముంటే. అవి అడగటానికి నీకు దమ్ము లేదు. ఇంకా చాలా కేసులు ఉన్నాయి. ఆ కాకినాడ రైస్ ఎక్స్పోర్ట్ కేసు, ఇంకా పోతేనేమో రాజధానిలో ఈ అగ్రిగోల్డ్ భూములు కబ్జా చేసిన కేసులు, అవి ఏం కనపట్లేదు నీకు. నీకు వంద కేసులు ఉన్నాయి, ఒక్కోటి ఒక్కోటి లెక్కర కుంభకోణం కేసు, ఇన్ని కేసులు అట్టు పెట్టుకొని నువ్వెవడో రా పోవటానికి? నువ్వెవడు పోవటానికి? అసలు మనిషివేనా నువ్వు? బుద్ధి ఉందా నీకు? బుద్ధి ఉంటే అట్లాంటి పనులు చేయవు.
లిక్కర్కి ఏదైతే కనుక ఎండీగా పనిచేశారో, డైరెక్టర్గా పనిచేశారో ఆయన యలహంక ప్యాలెస్ అంటే బెంగళూరు ప్యాలెస్ పక్కన ఉన్న హోటల్లోనే దొరకటం ఏం జరుగుతుందంటారు ఇదంతా?
మొత్తం బెంగళూరు నుంచే ఇప్పుడు మీరు ఈ రెండు నెలల్లో ఆరు సార్లు ఏడు సార్లు బెంగళూరు పోయాడు జగన్ గారు. ప్రస్తుతానికే జగన్ గారు అంటున్నాను, ఇంకొన్నాళ్ళు పోతే ఇంకేమనాలో కూడా నాకు తెలియదు. ప్రస్తుతానికైతే ఈ లిక్కర్ కుంభకోణం అది ఎంత పెద్ద కేసు అంటే అందులో ఇరుక్కున్న వాళ్ళ పేర్లన్నీ వాడి దగ్గర ఉండే. బ్యావరేజ్కి వచ్చి కొంత ముప్పై ఐదుకి అమ్మింది మూడు వందల యాభైకి, మిగిలిన డబ్బులు ఏమైపోయినాయి? మూడు రెండు వందల అరవై ఐదు రూపాయలు వీళ్ళ జేబులోకి వెళ్ళినాయి. అలాగే గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్సులు అందులో సగం కూడా కట్టలేదు. సగం కట్టకుండా ఓన్లీ క్యాష్ పేమెంట్ మీద నడిపారు. నడిపారా లేదా? అదేదో లాస్ట్ వన్ ఇయర్లోనో ఇవి పెట్టారు. అది విషయం. ఏం చేస్తారంటే
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఏంటి నేను అక్కడికి వెళ్ళాలి, యూరప్ వెళ్ళాలి అంటూ ఆయన పర్మిషన్ అడిగారు, బాగానే ఉంది. ఆయన వెనక మళ్ళీ మరి విజయసాయి రెడ్డి కూడా పర్మిషన్ అడిగారు కదా. జగన్మోహన్ రెడ్డి అయితే నా కూతురులను చూసుకోవడానికి వెళ్ళాలనుకుంటున్నాడు, మరి బాగానే ఉంది. మరి విజయసాయి రెడ్డి ఎవరిని పలకరీయడానికి వెళ్తున్నారు అనుకోవాలంటారు?
బంగారాన్ని హవాలా కేసులో పంపించాడు కదా, ఆ హవాలా కేసులో డబ్బులు తీసుకోవాలని ఉంటుంది కదా వాళ్ళకి. అవన్నీ మా ముందుగానే చేరినాయి. అక్కడికి చేరిన కంటైనర్లు ఎక్కడ ఉన్నాయి? కాకినాడ త్రూగా రెండు మూడు కంటైనర్లు పోయినాయా లేదా చూసే ఉంటారు. కాకినాడ కంటైనర్లు పోయినాయి. ఇంకా పోతే ఆ డబ్బులన్నీ బయ సముద్రం వీళ్ళేది వయా ఇటు పెట్టినట్టున్నారు సౌత్ ఆఫ్రికా. వయా సౌత్ ఆఫ్రికా నుంచి డబ్బుల్ని అటు హవాలా కేసులో కూడా అటు నుంచి అటు వజ్రాలుగా మారుతారు. బంగా బంగారం అక్కడ ఎక్కువగా దొరుకుతుంది కదా, నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ బంగారం దొరికింది కదా. ఆ బంగారంగా మార్చుకోవడానికి వెళ్ళాడేమో. ఇక పర్మనెంట్గా మూసేసి యూరోప్లోనో లండన్లోనో పారిపోదామని అలా నీ కేసులు ఎటు తేలుతాయి, తేలకుండా ఉండవు. ఇవాళ కాకపోతే రేపు అంతా దానికోసం పోయాడు. కానీ ఏదన్నా జనాన్ని ఉద్ధరించడానికి వెళ్ళాడు. బెంగళూరులో నీకేం పనాయా? ఏడన్నా నీ కార్యకర్తలను కాపాడుకోకుండా లేకపోతేనో వీళ్ళందరినీ గాలి
ఎక్కడ నాకే రక్షణ లేదంటున్నాడుగా,
నీకు ఇక్కడ రక్షణ లేకపోవడం ఉంది. యాభై మూడు మందిని ఇచ్చారు నీ గార్డ్స్. ఈ యాభై మూడు మంది సరిపోరా నీకు?
సరిపోరంటుగా, పాత సీఎం కొన్నంత సెక్యూరిటీ కావాలంటున్నాడుగా.
ఎంత కావాలండి? లేదులే, పిఎం కొండంత ఇద్దాం, తప్పేముంది. లేకపోతే రాష్ట్రపతి కొండంత సెక్యూరిటీ ఇద్దాం, మూడు విమానాలు నాలుగు హెలికాప్టర్లు మొత్తం కలిపి తీసుకొని తిరుగుతూ ఉండు. నువ్వు ఏం చేస్తావు ఏంది? ఎవరిని ఏం పీకేది ఏం లేదు. నలుగురు ఐదుగురు మంత్రులు లేదు అసలు కనపట్ల. ఇది ఏడ కంపెనీలు పెట్టారనేది అర్థం కావట్లా. వీళ్ళందరూ
సరే, ఇవన్నీ కాదు, ఆడుదాం ఆంధ్ర అని ఇందాక ఒక మాట మాట్లాడారు కదా, దాంట్లో కుంభకోణం జరిగిందని చెప్పి రోజాకి నగర్లో నోటీస్ ఇవ్వడానికి వెళ్తే నగర్లో ఇల్లు ఖాళీ చేసింది అంటున్నారు. ఏం జరిగిందంటారు అసలుకి?
ఆ డాక్యుమెంట్ తీసుకొని పారిపోయింది. ఇంకెక్కడ దొరుకుతాయి డాక్యుమెంట్ దొరకకుండా ఉండవు. నాసిరకం బ్యాట్లు, ఇరిగిపోయిన బ్యాట్లు నేను ముందు ఒకసారి చెప్పా. నా నాసిరకం ఫుట్బాల్ ఈ ఆడుదాం ఆంధ్రాలో ఇప్పుడు ఉన్నాయి. బయటకు తీస్తే ఏ స్కూల్కి ఏ కాలేజీలకి ఎంత ఎంత ఇచ్చింది మొత్తం బయటకు వస్తుంది. అదేమైనా పెద్ద ఇష్యూ కాదు. ఆడ వస్తువు అనేది ఉండాలి కదా, ఇరిగిపోయిందైనా ఉండాలి, లేదా ఆ బోర్డు పెట్టి దాన్ని తీసేసి కొత్త అన్నా కొనుక్కోవాలా, ఇలాంటివన్నీ జరగాలి కదా. ఏం లేదు, ఆడుదాం ఆంధ్రాని పెట్టేసి దాంట్లో వెయ్యి కోట్లు లొక్కేసింది. ఇంకా పోతే
అది బడ్జెటే నూట ఇరవై కోట్లు, మీరేం వెయ్యి కోట్లు అని ఎలా చెబుతారు?
ఇరవై కోట్లు ఖర్చు పెట్టారు, మిగిలిందంత తిన్నారుగా.
ఏంది ఇరవై కోట్లైనా ఖర్చు పెట్టింది?
అంతే కదా. ఏమిచ్చారు ఏంది?
దాదాపు ఎనిమిది లక్షల పథకాలే ఇచ్చాం మేము అంటున్నారు కదా.
పథకాలు ఇచ్చారు, ఆ పేపర్లో ఉన్నాయి కానీ ఆన్ గ్రౌండ్ స్కూల్లోకి వచ్చినాయా లేదా అని ఎవరన్నా పరిశీలించాడా? అర్థం కావట్లేదా? మరి ఏం జరిగింది? కానీ బిల్లులు ఉంటాయండి, కొన్న బిల్లులు ఉంటే సప్లై చేసిన వాడు ఉంటాడు, అందరూ ఉంటారు కదా. అందరు లేకుండా ఉన్నారా? బిల్లులు లేకుండానే బిల్లు పాస్ అయినాయా? ఆ ట్రెజరీ నుంచి డబ్బులు పోయినాయా బయటికి? తీసుకున్నారా లేదా? నూట ఇరవై కోట్లు బడ్జెట్ అంటున్నా, ఇరవై కోట్లు ఖర్చు పెట్టావు, వంద కోట్లు దొబ్బేశావు, ఇంకేంది?
ఏ మరి పేరు నాని మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు హయాంలో ఎలక్కి పదివేలు ఇచ్చాడు, బొద్దింకకు వెయ్యి రూపాయల కాడికి ఇచ్చాడు, మరి జగన్మోహన్ రెడ్డి గురించి ఎగ్ పఫుల కోసం మూడు కోట్లు ఖర్చు పెట్టాడని చెప్పి అబద్ధ ప్రచారం చేస్తున్నాడంటూ మరి మన పేరు నాని మాట్లాడుతున్నాడు కదా, మరి దానికి ఏం చెబుతారు మరి?
అబద్ధ ప్రచారమా నిజం ప్రచారమా? బిల్లులు బయటికి తీయండి బాబు, మీ బిల్లులు బయటికి తీయండి. గోతాల్లో వేసి తగలబెట్టడం కాదు, ఎక్కడ పడితే అక్కడ తగలబెట్టడం, బిల్లులు తగలబెట్టడం. బిల్లులు తగలబెట్టినంత మాత్రం పోవు. నువ్వు ఎక్కడ బిల్లు తగలబెడితే స్కూల్లో నువ్వు ఇచ్చిన బై నీకు చూపిస్తాడు కదా, ఏ హెడ్ మాస్టర్ ఎవరి దగ్గర డ్రిల్ మాస్టర్ దగ్గర ఉంటాయి.
అవి కాదు, చంద్రబాబు నాయుడు గారు అసలు ఎలుకలను పట్టడానికి ఆ టైంలో ఎలుక వెయ్యి రూపాయలు పదివేలు ఖర్చు పెట్టాడు, బొద్దింకకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాడు హాస్పిటల్లో బిల్లులు పట్టడానికి, ఏది ఈ ఎలుకలు బొద్దింకలు పట్టడానికి. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏదో ఎగ్ పఫుల కోసం మూడు కోట్లు ఖర్చు పెట్టాడని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దానికి లెక్కలు చెప్పండి ముందర అని అడుగుతున్నాడుగా మరి.
ఆయన అనేది ఎట్టున్నదంటే పత పచ్చకామంలో అడిగే లోకమంతా పచ్చ కనపడ్డట్టు వీడికి వీళ్ళు కుంభకోణాలు చేయబట్టే వీళ్ళకి ఇవన్నీ బురద జల్లే ప్రయత్నం చేశారు. పోయినసారి వీళ్ళు ఎగ్గుపప్పులు అంటున్నాడు కదా, ఎగ్గుపప్పులు అసలు అసెంబ్లీ జరగకుండా ఎగ్గుపప్పులు ఆడి నుంచి వచ్చినాయి ఆ బిల్లులు మూడు కోట్ల అరవై నాలుగు లక్షలు. సరే పోనీ కో ఒక కోటి ముప్పై నాలుగు లక్షల ఎలుకలు పట్టడానికి ఆ ఎన్ని ఎలుకలు పట్టారో కూడా ఏమన్నా రాశారా?
అవును,
ఎవడ పట్టాడో రాశారా? ఎవడకన్నా
జగన్మోహన్ రెడ్డి హౌస్లో పట్టిన దానికి ఖర్చు అది.
ఎలుకలు పడతారు, అన్నీ పడతారండి. ఆ కిచెన్లో నుంచి ఆడి ఎలుకలు పట్టిన ఖర్చు రాసుకున్నాడు, కంటైనర్లోకి ఎక్కిచ్చాడు. అవి మామూలే. మా ఇప్పుడు అవినీతి చేసే అవినీతి పరుడికి ఎప్పుడైనా కానీ అవినీతి ఒకటే గుర్తుంటుంది, మంచి అనేది గుర్తుండదు. ఏదో అన్నిట్లో కూడా వికలాంగుల పెన్షన్లో ఎంత కుంభకోణం చేశాడంటే చెప్పలేనంత ఉంది.
ఏ ఇప్పుడు వాళ్ళందరికీ పెన్షన్ లాభే చంద్రబాబు నాయుడు వికలాంగులు పొట్టకొడుతున్నాడని చెప్పి మరి సాక్షి టీవీ మాట్లాడుతుంది కదా.
వాళ్ళు మాట్లాడతారండి, కాళ్ళలో రాడ్ వేపించుకున్నాడు వికలాంగుడా, దారిలో ఏదో యాక్సిడెంట్ అయిపోయి చేతికి రాడ్ వేయించుకున్నాడు వికలాంగుడా? కాదు కదా. వికలాంగుడు అంటే పుట్టుగుడ్డి, లేదా పుట్టుకతోటే కాళ్ళు పని చేయలేదు, కళ్ళు పని చేయలేదు. ఇది దారిలో యాక్సిడెంట్ అయిన వాడు వికలాంగుడి కింద ఎట్ట రాస్తావా నువ్వు?
అంటే డిజేబుల్ కాళ్ళు పనిచేయటం లేదు, రాయొచ్చు కదా.
రాయకూడదుగా, రాయకూడదు కదా. మధ్యలో వచ్చింది వికలాంగుడు కాదు. పూర్తిగా లిమ్ కట్ అయితే, లేకపోతే హ్యాండ్ కానీ లేకపోతే హ్యాండిక్యాప్డ్ కానీ పూర్తిగా అయితే రాయొచ్చు. అసలే కాళ్ళు రాడ్డు వేయించుకున్నాను, ఆపరేషన్ ఖర్చులు డబ్బులు తీసుకున్నావు, ఆరోగ్యశ్రీ కింద అన్ని డబ్బులు తీసుకున్నావు, నీకు ఇల్లు శాంక్షన్ చేశాడు, అన్నీ చేసి వాడు మళ్ళీ వికలాంగుడు ఎట్ట అవుతాడండి? మీరే చెప్పండి. ఎవడైనా కానీ నేను అడిగిన దానికి సమాధానం ఎక్కడైనా పబ్లిక్లో చెప్పండి కరెక్ట్గా. ఆ సాక్షి పేపరు నేను చూశాను, సాక్షి పేపర్లో కాళ్ళకు రాడ్డు వేయించుకున్నాడంటే మాకు వికలాంగుల పెన్షన్ రావట్లేదు. ఆ ఎట్ట వికలాంగుడో చెప్పాలి కదా.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే దానికి ఏంది ఈ వేణుస్వామి గొడవ ఏంది? గడిచిన మూడు రోజుల నుంచి ఈ హడావుడి ఏంది అసలు నాకు అర్థం కావట్లా. జర్నలిస్ట్ మూర్తి గారు ఏదో ఐదు కోట్ల డబ్బులు అడిగారు, ఇవ్వలేదని చెప్పి మా మీద ప్రచారం చేస్తున్నారు, మేము చచ్చిపోతామంటూ ఒక వీడియో చేశారు. అసలు ఏం జరుగుతుంది అంటారు ఈ వేణుది?
వే వేణుస్వామి ఫేక్ మ్యాచ్, ఏదో జాతకాలు చెప్పి బతుకుతాను కాదు. వేణుస్వామి స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఆయన సైజ్ ఎంత, ఈరోజు ఆయన సైజ్ ఎంత.
ఏమా మూర్తి గారి వల్లే పదిహేను కేజీలు తగ్గానని చెబుతుంటే ఒక పక్కన ఆయన
ఆయన వచ్చింది అరవై కేజీలతోటి గుళ్ళో ఏదో పూజారిలాగా వచ్చాడు, జాతకాలు చెప్పుకుంటా వీడియోలు చేసుకుంటా, ఇదిగో ఈ గ్రహం అది ఆ గ్రహం అది, పక్కనోడు చెప్పిన ఈ కాపీ కొట్టి ఆ రాశికి ఇది ఈ రాశికి అది అని చెప్పుకుంటా, ఏదో ఈ పూజలు చేస్తాను ఆ పూజలు చేస్తాను. ఏని పూజ ఏందిరా దరిద్రుడా, ఏని పూజ ఏంది? నువ్వేనా అస్సాంలో పుట్టావా లేకపోతే కామాఖ్య టెంపుల్లో పనిచేస్తున్నా?
నేను అన్నిటికీ అతీతుడిని అంటున్నాడుగా.
అతిథుడు అన్నం ఎందుకు తింటున్నావు? అతిథుడు అతిథుడు అయితే అన్నం తింటున్నావా, మందు అవుతున్నావా, చికెన్ తింటున్నావా? మళ్ళీ మందుతోటి పూజలు ఏంది ఇది? ఇది ఎంత దరిద్రం అంటే వాళ్ళ ఫోన్ కాల్స్ వింటే అసలు మనిషి అనేవాడు నీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఉందో అన్ని వేలు ఇవ్వండి అని అడుగుతాడు. నీ జాతకం చెప్పాలి, నీకు అర్థం కాలేదా? నీ డేట్ ఆఫ్ బర్త్ ఇరవై ఐదో తారీఖు అనుకోండి, ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదు వేలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళ ఆవిడ మాట్లాడారు. ఇద్దరు కలిసి ఇద్దరు మిల్లీజులి సర్కార్ అనమాట. మేము ఏదో ఎక్కడ పారిపోండిరా బాబు, మీరు ఇక్కడ ఉండబాకండి, ఉండారనుకో జనమే కొడతారు, లేదంటే పంతులు కొడతారు.
నాకు రావాలి, నాకు బ్రాహ్మణ సంఘాల మద్దతు రావాలి, ప్రజల మద్దతు రావాలి, మాకు వచ్చేసరికి విలేకరుల మద్దతు రావాలని అడుగుతున్నారు కదా. ఎందుకని మద్దతు ఎవరు మీరు ఆయనకి? ఆయన చెప్పినవి అన్ని జరిగినాయి అంట కదా.
ఏం జరిగింది?
ఆ సమంత నాగ చైతన్య విడిపోతారని చెప్పాను అంటున్నాడు.
సమ్మంతా వాళ్ళని ఎరగొట్టిందే ఇటు కేటీఆర్ గాడు. వాళ్ళని ఈడాడు ఎరగొట్టాడు. రేపు వీళ్ళది జరగబోయే పెళ్ళికి కూడా ముందే చెబుతున్నాడు ఇటు. జరిగినాయా? రే మొన్న జ జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనూ నూట పది సీట్లకు నూట ప నూట డెబ్బై ఐదుకు నూట అరవై అన్నా కొడతాడని చెప్పాడా? చెప్పాడా లేదా? జరిగిందా? ఏదో నోటికొచ్చింది వాగాడు ముందేసుకున్న మా పిచ్చిలో, ఎందుకంటే ఏం చేయలేడు వాడు. అది పరిస్థితి వాళ్ళది అంతే.
అంతే అంటారు, ఏం లేదు.
ఏముందాడా? ఫేక్ ఫేక్ వాళ్ళకి ఫేక్లే వస్తాయి. ఫేక్ చేయటానికే పుట్టాడు వాడు. ఆ బ్రాహ్మడా కాదుగా. బ్రాహ్మణుడు అయితే ఎవరు పొట్ట కొట్టడు. నాకు తెలిసి బ్రాహ్మణుడు ఎవరికన్నా ఒక రూపాయి పెట్టేవాడే కానీ తినేవాడు కాదు. ఆ పొట్టకుట్టు కోసం వృత్తి చేసుకుంటాడు తప్పితే ఎవరి పొట్ట కొట్టడు. నాకు తెలిసి నాకు తెలిసి ఎవరి పొట్ట కొట్టడు, ఎవరిని డబ్బులు అడగడు. అబ్బాయి ఇగో ఈ జాతకం చెప్తారా, మా ఊళ్ళో ఉన్నారు, ఏమొద్దులే పో, రేపు పంట వచ్చి నాకు బస్తాను రెండు బస్తాలు ధాన్యమి అంటాడు. అంతేగాని వీళ్ళ వేలకు వేలు లక్షలు లక్షలు ఐదు కోట్లు పది కోట్లు అడుగుతాడు ఎవరన్నా జాతకాలు చెప్పడానికి. ఎంత బ్లఫ్ బ్లఫ్ మాస్టర్లు. దానికి సమస్య లేదు, బ్లఫ్గాళ్ళు లేళ్ళు.
Thank
అదేంది అంటే ఇప్పుడు ఒక అవినీతి పరుడు దగ్గర ఉద్యోగం చేసేటప్పుడు అందరూ అవినీతి పరులుగానే తయారవుతారు. అందుకనే ఆ పార్టీ ఓడిపోయిందని ఇప్పటికైనా తెలుసుకోవాలి. అవినీతి పరుని వదిలిపెట్టి బయటికి పోండి. లేదనుకోండి మీరు లేదా తప్పు ఒప్పుకొని క్షమాపణ అడగండి, అంతా కొంత కోర్టులైనా క్షమాభిక్ష దొరికిద్ది. లేదనుకోండి మీరు చేసేది మీరు చేస్తారు, గవర్నమెంట్ చేయాల్సింది గవర్నమెంట్ చేస్తుంది, చట్టం పని తన తన పని తాను చేసుకుంటా పోతుంది. ఇంక అంతకుమించి ఇంకేం మాట్లాడదాం వాళ్ళ గురించి.